అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు. ఆయనే మిమ్మల్ని పిలిపించారా? అడిగాడు అసిస్టెంట్ కమిషనర్. అవును, ఆ ఎర్ర గుర్తు ఉత్తరాల గురించి మీరు కొంత దర్యాప్తు చేశారటగా, ఆ వివరాలు తెలుసుకుందామని వచ్చాను. వివరాలేమీ లేవు. సామాన్యమైన పోస్టల్ కవర్, ఏ పోస్టాఫీసు నుంచినైనా కొనవచ్చు. కాగితము కూడా ఏ కొట్లోనైనా దొరుకుతుంది. సిరాలో కానీ కలంలో కానీ ప్రత్యేకత కూడా ఏమీ లేదు. ఎక్కడా వేలిముద్రలు కూడా లేవు. కవర్ మీద దస్తూరి ఎవరిదో తెలియదు. యుగంధర్ తల ఊపాడు. ఇటువంటి ఎర్రని గుర్తు బెదిరింపు ఉత్తరాలు మరెవరికైనా వచ్చాయా? అడిగాడు. మాకింక కంప్లైంట్స్ ఏమీ రాలేదు. మద్రాసు నగరంలో ఉండే మనిషే కాక ఇంకో ఊర్లో ఉన్న ఏ మనిషికో వచ్చి ఉండవచ్చు. స్థానిక పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి ఉండవచ్చు. ఆ మనిషి భుజంగరావు గారు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన తీర్పు కారణంగా ఎవరికో ఆయన మీద కసి కలిగి ఉంటే ఆయన ఒక్కరి మీదే కాక ఆ కేసులో పాల్గొన్న మిగతా వ్యక్తుల మీద కూడా కసి ఉంటుంది. కనుక దయచేసి ఒక సర్క్యులర్ పంపించండి. అవును, మీరు చెప్పిన దాంట్లో అర్థం లేకపోలేదు. ఈవేళే సర్క్యులర్ పంపిస్తాను. ఈ కేసుని మీరు తీసుకున్నారనగానే నా మనసు కుదుటపడింది. భుజంగరావు గారికి హాని జరగకుండా మీరు చూస్తారని నాకు తెలుసు. యుగంధర్ నవ్వి, వస్తాను. ఈ కేసు స్వయంగా మీరే చూస్తున్నారా? అడిగాడు. అవును, నా పర్యవేక్షణ క్రిందే ఉన్నది. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఇన్ఛార్జ్. మీ మిత్రుడేగా అన్నాడు కమిషనర్. టెలిఫోన్ గణగణ మోగింది. రివాల్వింగ్ కుర్చీలో పడుకుని ఏదో పుస్తకం చదువుకుంటున్న యుగంధర్ రిసీవర్ తీసి హలో అన్నాడు. యుగంధర్ గారా? అవును, నేను భుజంగరావుని. మళ్ళీ ఇంకో కవరు వచ్చింది. ఏమున్నది దాంట్లో? అలాంటి కాగితమే. ఈసారి కాగితం నిండుగా నాలుగు మూలలు కలుపుతూ ఎర్రని గుర్తు ఎక్స్ అని ఉన్నది. అంటే ఇది ఆఖరిది అయి ఉండాలి అన్నాడు భుజంగరావు. అయి ఉండవచ్చు, మీరు కంగారు పడకండి. చంద్రు అనే అతను వచ్చాడా? వచ్చాడు, నా గదిలోనే ఉన్నాడు. గుడ్, మీ గదిలోనే ఉండనివ్వండి. ఏమైనా తెలిసిందా? ఇంకా ఏమీ తెలియలేదు. రేపటి నుంచి పద్మ కాలేజీకి వెళుతుంది అన్నాడు భుజంగరావు.
లా కాలేజీకా? వెళ్ళనివ్వండి. నా మీద వీలు కాకపోతే పద్మ మీద కసి తీర్చుకోవచ్చునని మీ అసిస్టెంట్ రాజు చెప్పాడట. అవును, కారులో వెళ్ళి కారులోనే వస్తుందిగా, జాగ్రత్తగా ఉండమని, ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత కాలేజీకి చేరుకునేంతవరకు ఎక్కడా ఆపవద్దని డ్రైవర్కి చెప్పండి. పద్మని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి అన్నాడు యుగంధర్. దానికి ఏదైనా ఆపద కలిగితే నేను భరించలేను అన్నాడు భుజంగరావు. యుగంధర్కి ఏం చెప్పాలో తోచలేదు. అయితే పద్మ ఇంట్లో నుంచి కదలకూడదు. మిమ్మల్ని బెదిరిస్తున్న మనిషి ఎవరో, ఎందుకు బెదిరిస్తున్నాడో తెలిసేంతవరకు మీరు పద్మ ఇంట్లోంచి కదలటం మంచిదేం కాదు. సరే, పద్మకి నచ్చ చెబుతాను, వినకపోతే ఏం చేస్తానింకా అని భుజంగరావు టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ రాజును పిలిచాడు. పక్క గదిలో కూర్చున్న రాజు రాగానే భుజంగరావుకు వచ్చిన మరొక ఎర్రని గుర్తు ఉత్తరం గురించి చెప్పి, రాత్రిపూట భుజంగరావుకి కాపలా ఉండేందుకు ఇంకొక మనిషిని పంపించాలి, ఆ ఏర్పాటు కూడా చెయ్యి అన్నాడు. భుజంగరావుకి కాపలా మనుషుల్ని ఏర్పాటు చేయటం తప్ప మనం ఇంకేమీ చేస్తున్నట్లు లేదే అన్నాడు రాజు. యుగంధర్ నవ్వి, సులభంగా తేలే కేసు కాదిది. ఆ ఎర్రని గుర్తు ఉత్తరాలు పంపుతున్న మనిషి ఏదో ఒక ప్రయత్నం చేయాలిగా, కాచుకునుందాం అప్పటి వరకు అన్నాడు. భుజంగరావుకి రాత్రుళ్ళు కాపలాకి మనిషిని ఏర్పాటు చేయటానికి రాజు వెళ్ళిపోయాడు. యుగంధర్ మళ్ళీ చదువుకోవటం ప్రారంభించాడు. చీకటి పడింది. బల్ల మీద దీపం వెలిగింది. కొద్దిసేపటికి రాజు వచ్చి యుగంధర్ దీక్షగా చదువుతుండటం గమనించి తన గదిలోనికి వెళ్ళిపోయాడు. తొమ్మిది గంటలవుతుంది. యుగంధర్ని భోజనానికి పిలుద్దామని యుగంధర్ ఉన్న గదిలోనికి వెళ్ళాడు రాజు. సరిగ్గా ఆ సమయానికే టెలిఫోన్ చెవులు చిల్లులు పడేటట్లు గణగణా మోగింది. రాజు రిసీవర్ అందుకున్నాడు. క్షణం తర్వాత యుగంధర్కి రిసీవర్ ఇస్తూ, అసిస్టెంట్ కమిషనర్ చాలా హడావిడిగా ఉన్నాడు, ఏదో జరిగింది అన్నాడు. ఐదు నిమిషాలు యుగంధర్ టెలిఫోన్లో అసిస్టెంట్ కమిషనర్ చెప్పినది విని, ఎస్, వెంటనే బయలుదేరి వెళుతున్నాను అన్నాడు రిసీవర్ పెట్టేస్తూ. ఏమిటి సార్ అన్నాడు Raju. Retired superintendent of police హత్య చేయబడ్డాడు అన్నాడు యుగంధర్ కోటు వేసుకుంటూ. అయితే అడిగాడు రాజు. అతని చేతిలో ఎర్రని గుర్తున్న కాగితం ఉన్నదట. మనం అనుకున్న మనిషి కాక అంటున్నాడు రాజు. అతని మాటలకు అడ్డం వచ్చి పద అన్నాడు యుగంధర్. సిఐటి నగర్లో విడిగా ఉన్న ఒక చిన్న ఇల్లు. ఆ ఇంటి ముందు ఒక పోలీస్ వ్యాను, ఒక జీపు, ఒక మోటార్ సైకిల్ ఉన్నాయి. ఐదుగురు పోలీస్ కానిస్టేబుల్స్ గేటు దగ్గర నిలుచునున్నారు. చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్న వాళ్ళందరూ ఆ ఇంటి వైపు చూస్తున్నారు. కొందరు ధైర్యం చేసి ఆ ఇంటి గేటు దగ్గరికి వెళ్ళి గుంపుగా నిలబడ్డారు. పోలీసులు వాళ్ళని వెళ్ళిపోమని గదమాయిస్తున్నారు.
రాజు క్రిజ్లర్ కారుని పోలీస్ వ్యాన్ వెనకాల ఆపాడు. యుగంధర్ని చూడగానే గేటు దగ్గర ఉన్న హెడ్ కానిస్టేబుల్ గుర్తుపెట్టి సెల్యూట్ చేశాడు. హాల్లో assistant commissioner, detective inspector Swarajyarao, sergeant Sivamu నిల్చునున్నారు. లోపల నుంచి ఆడవాళ్ల ఏడుపులు వినబడుతున్నాయి. పోలీస్ సర్జన్ శవాన్ని పరీక్ష చేస్తున్నాడు. నేను కూడా ఇప్పుడే వచ్చాను అన్నాడు అసిస్టెంట్ కమిషనర్. ఎర్రని గుర్తన్నారు టెలిఫోన్లో. అసిస్టెంట్ కమిషనర్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని చూసి చెప్పమన్నాడు. రిటైర్డ్ పోలీస్ సూపరింటెండెంట్ మాధవన్ ఆ పక్క గదిలో పడక కుర్చీలో పడుకుని సాయంకాలం వచ్చిన దినపత్రిక చదువుకుంటున్నారట. ఎనిమిదిన్నరకి ఆయన కుమార్తె భోజనానికి రమ్మని పిలవటానికి గదిలోనికి వెళ్ళిందట. పిలిస్తే పలకలేదట. దగ్గరికి వెళ్ళింది. కుర్చీ వీపు తలుపు వైపు ఉండటం వల్ల చూడలేదు. దగ్గరికి వెళ్ళి కాస్త ముందుకు వంగి చూసిందట. తల ఛాతీ మీదకి వాలిపోయింది. ఛాతీ మీద నుంచి పొట్ట మీద నుంచి ఒళ్ళోనికి రక్తం కారి రక్తంతో తడిసిపోయాయట బట్టలు. కెవ్వున కేక పెట్టింది. మాధవన్ కొడుకు, కోడలు, భార్య పరిగెత్తుకుని వచ్చారు. అప్పటికే మాధవన్ మరణించారు. వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశారు. నేనొచ్చాను. మాధవన్ చెయ్యి మూసుకుని ఉన్నది. వేళ్ల మధ్య ఒక కాగితం కనిపించింది. జాగ్రత్తగా ఆ కాగితాన్ని తీశాను. అదే ఇది అని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు రెండడుగుల పొడవు, ఒకటిన్నర అంగుళం వెడల్పు ఉన్న తెల్ల కాగితాన్ని యుగంధర్కిచ్చాడు. దానిమీద ఎర్రని గుర్తు నిండుగా ఉంది. ఈ కాగితం చూడగానే అసిస్టెంట్ కమిషనర్కి టెలిఫోన్ చేశాను అన్నాడు. హత్య గురించి ఇంకేమి వివరాలు తెలియలేదా అడిగాడు యుగంధర్. టైమేది? వాళ్ళంతా దుఃఖంలో ఉన్నారు. జవాబు చెప్పే స్థితిలో లేరు. యుగంధర్, మీ అనుమానం నిజమైంది. ఎవడో కసిపెట్టుకుని చేశాడు ఈ పని. రిటైర్డ్ పోలీస్ సూపరింటెండెంట్ని హత్య చేయ ప్రయత్నించిన వాడు ఏదో నేరం చేసి జైలుకు వెళ్ళి ఇప్పుడే బయటికి వచ్చిన వాడై ఉండాలి అన్నాడు కమిషనర్. పాత కేసులు తిప్పితే భుజంగరావు గారు జడ్జిగా ఉన్నప్పుడు మాధవన్ దర్యాప్తు చేసి సెషన్స్కి పంపిన కేసు ఏదో, నేరస్తుడు ఎవడో సులభంగా తెలుస్తుంది అన్నాడు స్వరాజ్యరావు. ఏమో, మాధవన్ సర్వీసులో ఎన్ని కేసులు దర్యాప్తు చేసి ఎంతమంది మీదో నేరారోపణ చేశాడు. భుజంగరావు ఎంతమందికో శిక్ష వేశాడు. సులభంగా తెలుస్తుందా అన్నాడు కమిషనర్. అంతలో పోలీస్ సర్జన్ గదిలోంచి బయటికి వచ్చాడు. నేను చెప్పగలిగింది అట్టే లేదు, ప్రాణం పోయి గంటైనా కాలేదు అని చేతి గడియారం చూసుకుని, ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది, అంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ప్రాణం పోయి ఉండాలి. కత్తి మొన సరిగ్గా గుండెల్లో గుచ్చుకుంది. కత్తి పొడుచుకున్న ఒకటి రెండు క్షణాల్లోనే ప్రాణం పోయి ఉండాలి. బాగా దగ్గర నుంచి బలంగా పొడిచి ఉండాలి. వెంటనే కత్తి తీసేసి ఉండటం వల్ల అంత రక్తం కారింది అన్నాడు సర్జన్.
పొడిచిన ఒకటి రెండు క్షణాల్లోనే ప్రాణం పోయి ఉండాలంటున్నారు. ఆ లోపల అరిచి ఉండడా? అడిగాడు ఇన్స్పెక్టర్. అరవటానికి ప్రయత్నం చేసి ఉండవచ్చు, కానీ గొంతులోంచి సన్నని మూలుగు మాత్రమే వచ్చి ఉంటుంది. కత్తి కనీసం ఆరు అంగుళాల పొడుగు ఉండి ఉండాలి అన్నాడు సర్జన్. డాక్టర్, హతుడు కిటికీకి ఎదురుగా పడక కుర్చీలో పడుకున్నాడు. కిటికీ ఆవల నిలబడి ఊచల మధ్య నుంచి చేయి చాపి పొడిచి ఉండవచ్చా? అడిగాడు ఇన్స్పెక్టర్. డాక్టర్ తల విదిలించాడు. హతుడు బలహీనుడేం కాదు. అంత దూరాన్నించి కత్తితో చెయ్యి లోపలికి పెడితే ఎదురుగా కూర్చున్న మాధవన్ చూసి చెయ్యి పట్టుకునేవాడు, పక్కకి జరిగేవాడు. అంతేకాదు, కిటికీ అవతల నుంచి అంత బలంగా కత్తితో పొడవటం సాధ్యం కూడా కాదు. కత్తి పైనుంచి బాగా క్రిందికి గుండెల్లోనికి దిగింది. అంటే హతుడు పడక కుర్చీలో పడుకుని ఉండగా హంతకుడు దగ్గరగా నిలబడి పొడిచి ఉండాలి అన్నాడు. Thanks, మా పని పూర్తయిన తర్వాత మార్చురికి పంపిస్తాము శవాన్ని అన్నాడు ఇన్స్పెక్టర్. డాక్టర్ తల ఊపి వెళ్ళిపోయాడు. యుగంధర్ రండి అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. యుగంధరు, రాజు స్వరాజ్యరావుతో కుడివైపునున్న గదిలోనికి వెళ్లారు. గోడకి ఆనించి మంచం, మంచం పక్కన ఒక చిన్న బల్ల, బల్ల మీద పత్రికలు, కూజా, గ్లాసు. మంచానికి కొంచెం దూరంలో కిటికీకి ఎదురుగా పడక కుర్చీ, కుర్చీ వెనకన గోడకి మేకుకు తగిలించిన ఎలక్ట్రిక్ దీపం. కిటికీ తలుపులు తెరిచి ఉన్నాయి. అడ్డంగా ఉన్నాయి ఊచలు. పడక కుర్చీ ముందుకు వెళ్ళి నిలబడ్డాడు యుగంధర్. ఎన్నో హత్యలు, ఎంతో రక్తం, ఎన్నో భీకర దృశ్యాలు చూసిన యుగంధర్ కళ్ళే చెదిరిపోయాయి. షర్టు, పంచ రక్తంతో ఎర్రగా తడిశాయి. మొహం అంతా ఎర్రగా ఉంది. తల ఛాతీ మీదకి వాలిపోవటం వల్ల ఛాతీ మీద రక్తం మొహానికి అంటింది. అంతే అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపాడు. ఇన్స్పెక్టర్, సర్జన్ చెప్పింది కరెక్ట్. కిటికీ ఊచల్లోంచి పొడిచి ఉండటానికి వీల్లేదు. అడ్డంగా ఉన్న ఊచలవి. ఎవరో ఈ గదిలోనికి వచ్చి ఉండాలి. కనుక ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకోవటం మంచిది అన్నాడు. సార్జెంటుని చూసి స్వరాజ్యరావు సైగ చేశాడు. సార్జెంట్ వెళ్ళిపోయాడు. అసిస్టెంట్ కమిషనర్ కూడా హత్య జరిగిన గదిలోనికి వచ్చాడు. భుజంగరావుకి వచ్చినట్లు మాధవన్కి కూడా ఇంతకు ముందు ఎర్రని గుర్తు కాగితాలు వచ్చాయేమో అన్నాడు యుగంధర్. వచ్చి ఉంటే రిపోర్టు చేసి ఉండేవాడు అన్నాడు ఏసీ. ఏమో, పోలీస్ సూపరింటెండెంట్ కదా, ఇలాంటి బెదిరింపులు ఎన్ని చూశాడో, ఖాతరు చేసి ఉండకపోవచ్చు అని యుగంధర్ అంటూ ఉండగా ఓ ముప్పై ఐదేళ్లతను సార్జెంట్ శివము గదిలోనికి వచ్చారు. ఈయన మహాదేవన్, మాధవన్ గారి కుమారుడు చెప్పాడు సార్జెంట్. మహాదేవన్ పడక కుర్చీ వైపే చూస్తున్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మొహం పీక్కుపోయింది.
రండి, హాల్లోనికి వెళదాం అన్నాడు యుగంధర్. యుగంధర్ మాటలు అతను వినలేదు. కళ్ళప్పగించి తండ్రి శవాన్నే చూస్తున్నాడు. ప్లీజ్ కమాన్ అని యుగంధర్ అతని చెయ్యి పట్టుకుని హాల్లోనికి లాక్కెళ్ళాడు. సార్జెంట్ తప్ప తతిమా అందరూ వాళ్ళ వెనకే హాల్లోనికి వెళ్ళారు. ఈ ఘోరం ఎలా జరిగింది? అడిగాడు యుగంధర్. మాకేమీ తెలియదు అన్నాడతను. ఏమీ తెలియదంటే ఎలా చెప్పండి? మీ నాన్నగారిని హత్య చేసిన మనిషిని పట్టుకోవద్దు. మీరు ఈ ఇంటికి ఎన్ని గంటలకు వచ్చారు? సాయంకాలం ఐదు గంటలకి వచ్చేశాను ఆఫీస్ నుంచి. మీ నాన్నగారిని చూసి మాట్లాడారా? ఆ, తన గదిలోనే ఉన్నారు. నీళ్ల పంపు చెడిపోయిందని రిపేరు చేయించటానికి మనిషిని పిలిపించాలని కూడా చెప్పారు. తర్వాత నేను నా గదిలోనికి వెళ్ళాను. స్నానం చేసి ఆఫీస్ కాగితాలు చూసుకుంటున్నాను. ఇంట్లో ఎవరెవరున్నారు? నా భార్య, నా చెల్లెలు, మా అమ్మ, నా ఇద్దరు పిల్లలు. వాళ్ళంతా ఎక్కడున్నారో కనుక్కున్నారా? కనుక్కున్నాను. అమ్మకి ఒంట్లో బాగాలేదు. వంట ఇంటి పక్కన వసారాలో పడుకున్నది. నా భార్య వంట చేస్తోంది. నా చెల్లెలు చదువుకుంటోంది తన గదిలో. మరి పిల్లలు ఆడుకుంటున్నారు. ఎక్కడా? తెలియదు. మీ నాన్నగారిని మీ చెల్లెలు చూసిందా? చూసింది. నా భార్య కంచాలు పెట్టి నాన్నగారిని పిలవమంటే నా చెల్లి వెళ్ళింది పిలవటానికి. అప్పుడు చూసింది. మిస్టర్ మహదేవన్, ఇంట్లోనికి ఎవరో వచ్చి మీ నాన్నగారి గదిలోనికి వెళ్ళి ఆయన్ని కత్తితో పొడిచారు. కనుక ఆ వచ్చిన మనిషిని ఎవరైనా చూశారేమో మీ వాళ్ళని అడగాలి. అడగండి, వెళ్ళండి, ఆ గదిలో కూర్చుని ఏడుస్తున్నారు అన్నాడతను. యుగంధర్ ఆ గదిలోనికి వెళ్ళాడు. ముగ్గురు స్త్రీలు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. పెద్దవాళ్ళు ఏడుస్తుంటే ఇద్దరు చిన్నపిల్లలు గుక్కపెట్టి ఏడుస్తున్నారు. రెండేళ్ల పిల్లవాడు, నాలుగేళ్ల పిల్ల. యుగంధర్ని చూడగానే పమిటలు సర్దుకుని లేచి నిలబడ్డారు ఆ ముగ్గురు స్త్రీలు. క్షమించండమ్మా అని యుగంధర్ తను అడగవలసిన ప్రశ్నలన్నీ అడిగాడు. మేము హాల్లోనికి వెళ్ళలేదు, ఎవరినీ చూడలేదు అన్నారు ముగ్గురు. పిల్లలు ఎక్కడ ఆడుకుంటున్నారు? అడిగాడు యుగంధర్. వీడు నాతో వంట ఇంట్లోనే ఉన్నాడు. అది రాధ ఎక్కడో ఆడుకుంటుంది అని మహదేవన్ భార్య ఆ నాలుగేళ్ల పిల్లవైపు చూపి, తాతగారి గదిలోనికి ఎవరైనా వెళ్ళటం నువ్వు చూసావా అడిగింది. ఏడ్చి ఏడ్చి ఎర్రగా ఉన్న కళ్ళల్లో నీళ్లు నిండాయి ఆ పసిపిల్లకి. లేదన్నట్లు తల విదిలించింది.
నేను అడుగుతానుండండి అని యుగంధర్ ఆ పిల్లని ఎత్తుకున్నాడు. బిక్కమొహంతో యుగంధర్ని చూసింది రాధ. నీ పేరేమిటి? రాధా. నువ్వెక్కడ ఆడుకుంటున్నావు? అడిగాడు. యుగంధర్ గొంతులో ఎప్పుడూ ఉండే గాంభీర్యం లేదు. లాలన, పసిపిల్లల్ని ఇట్టే చనువు చేసుకునే మాధుర్యము ధ్వనించాయి ఆ గొంతులో. అక్కడ అన్నది రాధ హాలు వైపు చూపించి. ఎక్కడో చూపించు అని హాల్లోనికి ఎత్తుకుని వెళ్ళాడు యుగంధర్. హాల్లో తలుపు పక్కన రెండు లక్క పిడతలు, చీపురు పుల్లలు, రెండు చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. వంట వండుతున్నావా ఏమిటి? లేదు, అది ఐస్ క్రీం అన్నది రాధ. నాకు కొంచెం పెడతావా? లేదు, తమ్ముడికి పెట్టేశాను అన్నది అమాయకంగా. పోనీలే, నువ్వు ఆడుకుంటుంటే తాతగారు పిలిచారా నిన్ను? లేదే. ఎవరో వచ్చారే, వచ్చి ఏం చేశాడు? నిన్ను అన్నం పెట్టమని అడిగాడా? లేదే. మరేం చేశాడు? ఆ గదిలోనికి వెళ్ళాడు అన్నది హత్య జరిగిన గది చిన్న వేళ్లతో చూపిస్తూ. మీ తాతగారు నిన్ను పిలిచారా? లేదు. అతను మళ్ళీ వెళ్ళిపోయాడా? ఏమో, నేను లేనుగా, అమ్మ దగ్గరికి వెళ్ళాను. అతను ఎలా ఉన్నాడు? నల్లగా ఉన్నాడు. పొడుగ్గా ఉన్నాడా? ఆ. నా అంత పొడుగున్నాడా అని యుగంధర్ రాధని క్రిందకి దింపాడు. తల పైకెత్తి చూసి తల ఊపింది రాధ. రాజుని పిలిచి ఆ అమ్మాయి ముందు నిలుచోమని, అంత పొడుగున్నాడా అని అడిగాడు మళ్ళీ. ఆ అన్నది. బంగారు కొండవి, మొహం బాగా జ్ఞాపకం ఉంచుకో, నీకు ఒక ఫోటో చూపిస్తాను అన్నాడు యుగంధర్. తల ఊపింది రాధ. ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లి దింపి హాల్లోనికి తిరిగి వచ్చాడు యుగంధర్. హంతకుడు ఫోటో చూపిస్తే రాధ గుర్తుపట్టే అవకాశం ఉంది అన్నాడు. అయితే మన రోక్స్ గ్యాలరీకి తీసుకువెళితే అన్నాడు ఇన్స్పెక్టర్. తర్వాత అని యుగంధర్ మహదేవన్ వైపు తిరిగి, మీ నాన్నగారికి ఎర్రని గుర్తు ఉన్న కాగితాలు ఇంతకు ముందు ఏమైనా వచ్చాయా? ఆయన్ని ఎవరైనా బెదిరించారా అడిగాడు. గదిలో బల్ల కింద ఒక చిన్న తోలుపెట్టె ఉంది. దాని నిండా కాగితాలున్నాయి. నాన్నగారిని బెదిరిస్తూ చాలా ఉత్తరాలు వచ్చేవి ఆయన ఉద్యోగం చేస్తున్నప్పుడు. ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు బెదిరింపు ఉత్తరాలు చాలా వచ్చేవి. ఆయన వాటిని లెక్క చేసేవారు కాదు అన్నాడతను. మీరు ఈ ఇంట్లోకి వచ్చి ఎంతకాలమైంది? రెండేళ్ళు. మీ నాన్నగారు రిటైర్ అయ్యి ఎంతకాలమైంది? రెండేళ్లే. మీ అమ్మాయి రాధని కాస్త జాగ్రత్తగా చూస్తూ ఉండండి చెప్పాడు యుగంధర్.
మీరే టెలిఫోన్ చేయండి అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ తల ఊపి టెలిఫోన్ రిసీవర్ తీసుకుని భుజంగరావుకి ఫోన్ చేశాడు. యుగంధర్ని, ఇంత రాత్రివేళ ఫోన్ చేయవలసి వచ్చినందుకు చింతిస్తున్నాను. రిటైర్డ్ ఎస్పీ మాధవాన్ని ఎవరో హత్య చేశారు. ఆయనకి మీకు వచ్చినట్లే ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు వచ్చాయి. ఆయన దర్యాప్తు చేసిన కేసు ఏదైనా మీ వద్దకు విచారణకు వచ్చిందా? బాగా జ్ఞాపకం చేసుకోండి అన్నాడు యుగంధర్. పోలీస్ సూపరింటెండెంట్ మాధవన్నా? అయ్యో పాపం, ఆయన కూతురు మా పద్మ క్లాస్మేట్స్. ఆయన దర్యాప్తు చేసిన కేసులు చాలానే నా వద్దకు విచారణకు వచ్చాయి. ఒక కేసు మాత్రం బాగా జ్ఞాపకం ఉన్నది అన్నాడు భుజంగరావు. ఏమిటా కేసు? అడిగాడు యుగంధర్. హత్య కేసు. ఎవరి హత్య? ముద్దాయికి శిక్ష పడిందా? వివరాలు జ్ఞాపకం ఉన్నాయా? ఆ, వివరాలన్నీ బాగా జ్ఞాపకం ఉన్నాయి. భర్తను హత్య చేసినందుకు ఒకతని భార్యని ఆమె ప్రియుణ్ణి విచారణకు తీసుకువచ్చారు. హత్య చేయబడ్డ మనిషి పేరు సుందరం. అతని భార్య పేరు రేవతి. ఆమె ప్రియుడి పేరు శివరాం. అతనికి పద్నాలుగేళ్లు శిక్ష వేశాను. రేవతిని విడుదల చేశాను. భర్త హత్యతో ఆమెకు సంబంధం ఉన్నదని కానీ ఆమెకు ముందుగా తెలుసునని కానీ ప్రాసిక్యూషన్ రుజువు చేయలేకపోయింది అన్నాడు భుజంగరావు. ఆ కేసు విచారణకి ఎప్పుడు వచ్చింది? అడిగాడు యుగంధర్. నేను రిటైర్ అవ్వటానికి మూడేళ్ల ముందు, అంటే ఐదేళ్లయ్యింది. కనుక శివరాం ఇంకా విడుదలై ఉండడు కదూ? జైల్లోంచి తప్పించుకుని ఉంటే తప్ప అన్నాడు భుజంగరావు. Thanks. మిగతా కేసుల గురించి ఏమీ జ్ఞాపకం లేదన్నమాట. లేదు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.